హలో దోస్తులు, welcome back to our channel palleturi muchatllu.
దోస్తులు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం దోస్తులు. కొత్త కోడలు కాపురం పార్ట్ వన్ అయితే మస్తు సపోర్ట్ చేసిర్రు, thanks ఉల్లా.
ఈరోజు మన వీడియో వచ్చేసి కొత్త కోడలి కాపురం part two. దోస్తులు మస్తు మంది చూస్తారు కానీ జర లైక్ చేస్తలేరు, లైక్ చేసుకోరు అదుండ్రులా.
మీరు మమ్మల్ని సపోర్ట్ చేసి మంచిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మాకు మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది. సో దోస్తులు జర్రా మమ్మల్ని సపోర్ట్ చేయండి.
మరి కొత్త కోడలి కాపురం పార్ట్ వన్లో ఏమైంది? ఏమవుతుంది? అత్తకు తక్కువ కులం కోడలు వచ్చిందని కోపము. ఆ పిల్లని ఇప్పుడు ఏం చేస్తుందో ఏమో, పార్ట్ టూలో చూడాలి. అసలు ఇంట్లో ఉండనిస్తుందా ఉండనియదా, ఏం చేస్తుంది? మరి వీడియోలోకి వెళ్దాం పదండి దోస్తులు, లేట్ చేయకుండా గట్లనే స్కిప్ చేయకుండా చూడుర్రి జర వీడియో మొత్తం.
హే సరిత, ఏంటి ఏడుస్తున్నావు? ఏమైంది? ఎందుకు అంతలా ఏడుస్తున్నావు?
కాదండి, తక్కువ కులం నుంచి వచ్చినంత మాత్రాన నేను మనిషిని కాదా ఏంటి? మీ అమ్మగారు ఎలా మాట్లాడుతున్నారో తెలుసా? ఇష్టపడే కదా చేసుకున్నారు. తను చాలా బాధ పెడుతుంది నన్ను, చాలా బాధగా అనిపిస్తుందండి.
ఏంటి అమ్మ అన్నదా? నేను అమ్మని ఇప్పుడే పిలిచి అడుగుతానుండు. నువ్వేమి బాధపడకు సరిత, ప్లీజ్ ఏడవకు. ఇప్పుడు మనము వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నందుకు కోపంగా ఉండుంటారు. ప్లీజ్ నా కోసం వాళ్ళు ఏమన్నా కూడా పట్టించుకోకు.
అది కాదండి, ఏమంటుంది అసలు? ఇప్పటి వరకు నాతో లొల్లే పెట్టుకుంది. కులం తక్కువ దాన్ని నా ఇంట్లో నిన్ను ఎట్లా ఉంచుకుంటా అనుకుంటున్నావా అది ఇది అని మాట్లాడుతుంది. మనం బయటకు వెళ్ళిపోదామండి, నా వల్ల కావట్లేదు ఇక్కడ ఉండుడు.
ప్లీజ్ అలా అనకు సరిత, నేను అమ్మతో మాట్లాడతాను కదా. వాళ్ళు ఏదో కోపంలో అన్నారని మనం ఆవేశంలో డెసిషన్ తీసుకోవడం కరెక్ట్ కాదు. నేను మాట్లాడతాను ఉండు. అమ్మా ఒకసారి ఇక్కడికి రావే.
ఏంద్రా కొడుక గంత గట్టిగా పిలుస్తాను, ఏమైంది? ఆవో సరితే ఎత్తాను దేనికి, ఏమన్నావురా? అయ్యో ఎందుకు ఎత్తాను బిడ్డ?
అమ్మా నువ్వు తనని తక్కువ కులం నుంచి వచ్చావు, ఇంట్లో ఎట్లా ఉండనిస్తారో చూస్తా అది ఇదని తిడుతున్నావు అంట, దేనికే? తక్కువ కులం అయినంత మాత్రాన ఏమైతుంది? తను కూడా ఒక మనిషే కదా, తను ఏడుస్తుంది అందుకోసమే.
ఏంద్రా కొడుక నేనా? మంచిగా ఉన్నదిరా సమరం. నేనెప్పుడన్నారా దాన్ని? అది కావాలనే సిచ్చి పెడతానట్టున్నది ఇప్పుడు. నేనేమనలేదురా కొడుక దాన్ని. ఆయన వచ్చి రెండు రోజులు కూడా కాలేదు, దాన్ని నేను ఇప్పుడు ఎందుకు మాటలని బాధ పెడతారా? నేను ఏమన్నా సత్తా నిన్ను? నిన్ను ఏమన్నా అన్నానా అసలు?
ఏంటి అత్తయ్య అలా మాట మారుస్తున్నారు? ఇప్పటి వరకు మీరే కదా తిట్టింది. ఈ తక్కువ కులం దాన్ని నేను ఇంట్లో ఎట్లా ఉంచుకుంటా అది ఇదని మామయ్య సీరియస్ అయ్యారు. మామయ్య మధ్యలో మాట్లాడినందుకు మామయ్యని కూడా తిట్టారు కదా.
ఏమమ్మా సరిత, వచ్చి రెండు రోజులు కూడా కాలే, అప్పుడే నా కొడుకును నాకు విడబాపాలని చూస్తావా? ఎందుకమ్మా లేనిపోయిన మాటలు చెప్తున్నావు? అరే కొడుక, నేను దాన్ని ఏం అనలేదురా. ఇంత నమ్మకం లేదా? అరే కొడుక, ఏమన్నా అనేదాన్ని అయితే మీరు వచ్చిన రోజే అంటున్నారు కదా, ఏమన్నా సపోర్ట్ చేసిందా నేను? అసలు ఇంట్లోకి రానిచ్చినా కదా, తిట్టేదాన్ని అయితే ఆ రోజే తిడుతున్నావు. ఇవాళ నీ పెళ్ళం మాటలు పట్టుకొని మమ్మల్ని అనుమానించుతానవా రా? దాన్ని మేమేం అనలేదురా కొడుక, ఇక మీ ఇష్టం, నేను పోతాను.
అమ్మా, తను అందరినీ వదిలేసి నా కోసం వచ్చింది. మీరు మాత్రం తనని ఎలాంటి ఇబ్బంది పెట్టొద్దు ప్లీజ్. సరే ఊకో సరిత, ఇక అయిపోయింది ఏదో అయిపోయింది. అమ్మ నువ్వు వెళ్ళి ఇక.
చూసావా సురేష్ ఎలా మాట్లాడుతుందో, ఇంతలోనే మాట మార్చింది.
నాకు అర్థమైంది సరిత. సరే నువ్వేం ఏడవకు, నేను వాళ్ళని ఏమననీయకుండా చూసుకుంటానులే.
అమ్మా, ఇది చూసినావా, నా కొడుకు వచ్చినతోటే నేను అన్న మాటలన్నీ చెప్తాంది. ఆ ఏ ఈ జయమ్మ గురించి నీకు తెలియదు, నీ సంగతి చూస్తావు బిడ్డ. రాగానే నా కొడుకు చెప్పి నన్ను తిట్టించినావు కదా, నీ సంగతి చెప్తావు బిడ్డ. ఇంట్లోకి వెళ్ళి పరారు కావాలి ఇక నా దెబ్బకి. ఇది వస్తుంది, ఇది ఎందుకు వస్తుంది ఇప్పుడు? అవును పోషక్క, చేసుకున్నాడు. నా కోడలు పండుకున్నది, ఇప్పుడు ఏమవుతుంది? దా చూసు. ఏమైంది గట్లయినా ఒకటేసారి? ఏమైంది పోరి? ఇక ఏం చెప్పమంటావు పోషక్క, వాడు మేము చూసిన సంబంధం చేసుకోరా కొడుక అంటే ఇనకపాయే, ఇప్పుడు ఎవరినో చేసుకొని వచ్చిండు. ఇక నా కొడుకు మీద ప్రేమతోని ఇక పోనీతి అనుకున్నా, కానీ అది వచ్చి నా కొడుకు నన్ను నన్ను ఎడబాపాలని చూస్తుంది ఇప్పుడు. అబ్బో అవునా? అవు ఏం చేస్తుంది? ఒకసారి పిలవరాదే, చూస్తా. పిత్త పిత్త, ఏం చేస్తాను ఇంట్లో? సరిత ఉన్నావా? ఒకసారి బయటికి రా అమ్మ.
అత్తయ్య చెప్పండి ఏంటో.
యోగిమే మా చిన్నమ్మ, పేరు పోషక్క. మేమందరం పోషక్క పోషక్క అని పిలుస్తాం. ఇగో నేను చూస్తానంటే పిలిచిన దా.
అవునా అత్తయ్య, బాగున్నారా అండి?
బాగున్నానే బిడ్డ. అబ్బా, నీ కోడలు ఎంత మంచిగా ఉన్నది, ముద్దుగున్నది, చూడ చక్కగా ఉన్నది, మంచిగా ఉన్నారా తల్లి నువ్వు. ఆ నాన్న మనవాడు చేసుకున్నా మంచి పిల్లని చేసుకున్నాడు, ఎట్లాంటి వంకలేని పిల్లను. చూస్తానమైంది సరిత, పోయి ఇంతంత షాయి పెట్టుకొని రాపో మా చిన్నమ్మకి.
సరే అత్తయ్య, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
ఏందే పోషక్క నువ్వు గట్లా అంటాను? అది ఏం మంచిగా ఉన్నది?
ఆగో ఏమైంది జయమ్మ? ఏమైంది నీ కోడలికి? కాలు వంకరున్నా ముక్కు వంకరున్నా? గంత మంచిగుంటే గట్ల మాట్లాడబట్టి ఏమైనా గట్ల డల్లుగుంటానో ఎందుకే? అసలు ఏమైంది? నా కోడలు మన కులం కాదేసిందవ్వా, నా కొడుకు వేరే కులం దాన్ని చేసుకొని వచ్చిండు. రందికి చెప్తానా, ఎవరు చెప్పుకోవాలి నా బాధ? ఏ ఊరుకో జయమ్మ, ఇప్పుడు కూడా కులము అది ఇది అని మాట్లాడతాను. పిల్ల ఎంత ముద్దుగున్నదే, నీ కొడుకు ఇష్టపడి చేసుకున్నాడు, పిల్ల కూడా మంచిగా ఉన్నది. ఒక్కొక్కరు ఎట్లుంటారు బయట, సంతోషించకను ఇంకా కులం కాదు అది ఇది అని మాట్లాడతానా? ఇవాళ రేపు ఎవరు కులం గురించి ఆలోచిస్తలేటి. వస్తాను నీ కూడా లాగు, దాన్ని మాట్లాడకు, ఇంటే బాధపడుతుంది అది.
ఇదిగోండి అమ్మ ఛాయ్ తాగండి.
అబ్బ బిడ్డ, ఎంత మంచిగా పెట్టిన ఛాయ, కమ్మ ఉన్నదే. వంటలు కూడా బాగా చేసేటట్టున్నావుగా. ఇవాళ నీ ఇంట్లోనే తింటా భోజనం, ఇయ్యాల నువ్వు చేస్తే నేను తినాలి వంట. హిహిహి, మా చిన్నవ్వ బాగా జోక్ చేస్తుంది. షాయ్ ఎట్లా వాడబడ్డది? దాని షాయ్ పొద్దున్నే ఆయన షాయ్ షాయ్ లెక్కున్నదానే, దాని మొహానికి షాయ్ కూడా పెట్టత్తా అది.
ఇది కావాలనే అంటుంది. అయినా నేనేం చేసినా దాన్ని నచ్చదు. కమలాసన్ యాక్టింగ్ ఆడుతుంది. ఇప్పటిదానికి ఆయన ముందట నీమన్నా అన్నారా కొడుక అది ఇది అని అన్నది. ఇప్పుడు అవ్వ షాయ్ మంచిగా ఉన్నదంటే దీనికి మనసు పడతలేదు, షాయ్ బాగాలేదంట. షాయ్ బాగాలేదే పొద్దుగాల రెండు సార్లు తాగినావే షాయ్ పోసుకొని.
ఆ, ఏంది జయమ్మ ఛాయ గంత కమ్మ ఉంటే గట్ల అంటాను? నువ్వు పోయి వంట చేయిపో బిడ్డ, ఇవాళ ఇన్నే తింటా నేను ఇక.
సరే అమ్మ చేస్తాను. అంతలోపు మీరు మాట్లాడుకోండి, స్నాక్స్ ఏమన్నా తీసుకొని వస్తాను మీకోసం.
అవునే, ఇంకేంది ముచ్చట్లు? అవిగా పోతలేవా కూళ్ళకి ఇట్లా? ఏ ఊకోవే పోషక్క, ఏడ పిలుస్తాల కూళ్ళకి? అదరకు పత్తెర పోయేటిది కానీ గీ పెళ్లి చేసుకున్న రెండు రోజుల బట్టి పోలే, ఇప్పుడు ఎవరు పిలుస్తలేరు. ఇక కనుక్కోవాలి, ఆ రమమ్మకి గిట్లా చెప్పాలి, కూలు గిట్లా ఏమన్నా ఉంటే చెప్పమని. ఇక పోయిరాకపోతే ఇంట్లో ఉంటే గడుతుందా? ఇప్పుడు ఇంట్లోకి కోడలు వచ్చి దాని ముందట ఇజ్జత్ పోదు, ఇంట్లోనే వంటంది అది ఇది అని అంటది. అయ్యో, నాకు కూడా కలువ పోతేనేమో చేతులు గుంజి పాడైతానే, పత్తెర ఇట్లా పోదా అంటే ఎవరు చెప్తలేరే. వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు, పోతారు ఏమన్నా ఉంటే, మనల్ని కాంటనే లేరు. అవే చిన్నమ్మ, నిన్న ఈ రాధమ్మ వాళ్ళ మొగుడు వచ్చి పొలు పొలు కొట్టిండంట కదనే దాన్ని తాగొచ్చి. ఏ నిన్న ఫుల్ లొల్లంట కదా ఇంట్లో. అవునే జయమ్మ, ఏం చెప్పమంటే దాని బాధ, అది పెళ్లి చేసుకున్నాడేమో అని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి వానితోటి సావే అవుతుంది. రోజు కొడతాడు తాగొచ్చి. అసలు తిన్నది లేదు పన్నది లేదు. దెబ్బల నొప్పులకు పాపం అది వాళ్ళ ఇంట్లో వండుకొని ఉన్నది. మళ్ళా అదే చేసుకొని రావాలి బయటికి పోయి. వాడేమో దాన్నే కుల్ల కొడతాడు. ఓ మనవడు వస్తాడు. ఏంరా మనవడా, పెళ్లి చేసుకున్నావు, దావతేం లేదా రా అమ్మమ్మకి? మర్చిపోయినావు బిడ్డ?
ఏ దావత్ ఎందుకు ఇయ్యనమ్మమ్మ, ఇత్తా గాని.
అవరా మనవడా, పొల్ల మాత్రం కుందన బొమ్మ లెక్కున్నారా, మంచిగా చేసుకున్నావు బిడ్డ, ఓలు పేర్లు పెట్టకుండా.
కానీ కొందరికి అది అర్థం కాకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు తీయమ్మమ్మ. అవునమ్మమ్మ, ఊరి నుంచి వెళ్ళి సత్యబాబాయ్ వచ్చిండానే? జరంతా పనున్నది, సత్యబాబాయ్ని కలవాలి. జరా వస్తే చెప్పు నాకు, ఇటే ఒక అడుగు వచ్చి.
ఏడొచ్చిండు బిడ్డ, ఇంకా రాలే. ఇంకా రెండు మూడు రోజులు పడుతుందంటే వచ్చేసరికి. ఆడ పని అయిపోయినాక చెప్తా తీయవ్వా, ఒక అడుగు వచ్చిటి చెప్తా తీ. కొడుక ఇంతంత చికెన్ పట్టుకొని రాపో, ఇవాళ ఇట్నే తింటదంట చిన్నవ్వ. చికెన్ తీసుకొస్తే ఇంత తింటది. పో బిడ్డ పో, పోయి తీసుకురా పో.
సరే పోయి తెస్తా అమ్మ. అవును, సరిత ఏం చేస్తుంది, ఎక్కడుంది, కనిపించట్లేదు?
ఓ నీ పెళ్ళమా బిడ్డ, ఇగో నా కోసం వంట చేయిపోరా బిడ్డ అంటే పోయింది వంట రూమ్లోకి. ఓ చూడలేకపోతే ఉండలేనట్టున్నావుగా, పో పో వంట రూమ్లో ఉన్నది పో.
ఊకో అమ్మమ్మ, గట్లా మాట్లాడతాను, ఇక కొత్తగా పెళ్ళయింది కదా.
ఆ మా ఉన్నాడు సమానం కానీ పోయిగా. అవునే పిడే ఎంత చదువుకున్నదే చెప్పనే లేదు. ఆ గదేదో బీటెక్ చదివిందంట, బీటెక్ బీటెక్. అవునా, ఏ పెద్ద చదువే చదివిందిగా, నౌకరు చేస్తుంది కావచ్చు అయితే ఇక నీ కోడలు. ఆ నౌకరు బగ్గ చేస్తుంది ఇక, ఆమె నౌకరు చేసుకొస్తే మేము తింటాం మరి. ఇక ఆమె చేస్తేనే కడుతుందా మా ఇల్లు మరి. ఏంది అమ్మ నువ్వు గట్ల మాట్లాడతాను, జీవితాలు తీయబడితే నే ఏం మాట్లాడినా? ఆ పిల్ల గురించి తిత్తనే గట్ల మాట్లాడతాను. ఏం లేదు కానీ బాగా పొగుడుతాను కదా, పోడా పోడు అని చూస్తాను.
సరిత, ఇదిగో చికెన్ తీసుకొచ్చిన, తీసుకొని వెళ్ళి వండుతుదా. నాకు బయట పనుంది సరిత, వెళ్ళాలి, ఫాస్ట్గా రా.
అసలు ఇంట్లో ఏం జరుగుతుందో ఏం అర్థమైతలే. నీ కళ్ళకు నేను కానత్తనే రారా? దాన్ని పిలిచేయ్యాలనా? నాకు ఇత్త నేను తీసుకో దానికి ఇయ్యనా? మొత్తం మమ్మల్ని మనుషుల లెక్క చూస్తానే ఇక.
ఏందని అవ్వ, నీతోటి సాగున్నది కదనే అమ్మ నాకు.
నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నా అని చూస్తాను. పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కానీ నువ్వు ఎట్లా చూస్తాను, ఎట్లా మాట్లాడతాను అన్నీ చూస్తాను. అది వరకు ఎట్లున్నావు, ఇప్పుడు ఎట్లుంటాను.
ఏమండి ఇలా ఇవ్వండి, కర్రీ చేస్తాను వెళ్ళి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, మళ్ళీ ఆకలి అవుతుంది.
తీసుకొని వెళ్ళి వండుపో జల్దీ. నేను బయటికి పోతున్నా, పని ఉన్నది బయట. మీరు అయిందానికి కాందానికి ఇంట్లో లొల్లులు పెట్టుకోకండి.
అబ్బో, దీనికి కోపం బాగానే వస్తుందిగా. కొడుకు తక్కువ కులం దాన్ని తీసుకొని వచ్చిందని గిది ఊరొత్తనే ఉడతలే. పాపం ఆ పిల్లను ఎంత బాధ పెడుతుందో ఏమో. ఏంది చిన్నమ్మ ఏమో అంటాను, నీకు నువ్వే గురుక్కుంటాను ఏంది? జర మాకు కూడా చెప్పచ్చుగా. ఆ ఏం లేదు కానీ, అబ్బా వంట రూమ్లోకి వెళ్ళి వాసన మంచిగా వస్తుంది, కమ్మగా వస్తుంది వాసన. ఇయ్యవ్వ, ఇయ్యాల కడుపు నిండా తినుడే. ఆ బుజ్జి కూరలు మంచిగానే అనేటట్టున్నదిగా. ఆ, అంతే అంతే. ఇగో ఇప్పుడే వస్తా, గిన్నె ఉండే. దీని వంటను ఇవాళ ఎట్లా చేసి పెంట చేయాలి. బాగా మెచ్చుకుంటుంది ముసలిది. ఇప్పుడు ఇంతంత ఉప్పు కారం ఎక్కువ ఎత్తా కూరల, అప్పుడు తెలుస్తుంది అది ఎంత మంచిగా వండుతుంది, ఎంత కమ్మగా వండింది అని. దాన్ని మెచ్చుకుంటావే నువ్వు నా ఇంటికి వచ్చి నాకు సపోర్ట్ ఇవ్వకుండా? ఉప్పు కారం దండిగా వేయాలి. ముసలిది మళ్ళీ ఇంట్లో తినాలంటే భయపడాలి, దాంతో మాట్లాడాలన్నా భయపడాలి. ఇరుగా తిట్టిపోవాలి దాన్ని ఇప్పుడు నేను చేసే పనికి. ఓ దోస్తులు, ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. వీడియో నచ్చిందా? నచ్చితే మరి జర లైక్ చేసుకోరులా. చాలా మంది సుత్తాలు కానీ లైక్ చేస్తలేరు. మస్తు బాధ అవుతుంది తెలుసా. జర సపోర్ట్ చేయొచ్చు కదా మీరు. ఓ దోస్తులు, గట్లనే అంటది కానీ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. గట్లనే ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయుర్రి. గట్లనే మీకు ఏ సీన్ నచ్చిందో జర కామెంట్ బాక్స్ లో చెప్పుర్రి దోస్తులు. Thank you దోస్తులు, బాయ్ బాయ్.